Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనము the piano 4276 అనే సబ్స్క్రైబర్ అడిగినటువంటి ప్రశ్నకి సమాధానంగా ఒక భాగం చెప్పాం. దిక్కులు విదిక్కులు సంబంధించిన దాంట్లో దిక్కులకు సంబంధించి భాగం 1 అని చెప్పి మనం చెప్పాం. ఎందుకు ఈ రకంగా చెప్పాల్సి వచ్చిందంటే ఆయన అడిగిన ప్రశ్నకి చాలా క్లారిటీగా మనకి నాలెడ్జ్ ఉన్నప్పుడు మాత్రమే అది అర్థమవుతుంది. అందుకని ఒక 4-5 వీడియోస్ చెప్పాల్సి వస్తుంది నాలెడ్జ్. ఆయన ఏం చెప్పారు, అయ్యా సార్ మరి పూర్తిగా దిక్కులు మూలలుగా, మూలలు దిక్కులుగా ఇలా పూర్తిగా డిగ్రీలు తిరిగిపోయిన స్థలాల పరిస్థితి ఏంటి అన్నప్పుడు అసలు దిక్కులేంటి, విదిక్కులేంటి, డిగ్రీలు గోలేంటి కొంచెం జనరలైజ్డ్గా చెప్తూ అప్పుడు ఆ టాపిక్లోకి వెళ్దామని ఆలోచన. నాయన దీన్ని చూపెట్టు. ఓకే, భూమి ఇది చూపెట్టిన ఫస్ట్ పాయింట్. భూమి ఒక గోళాకారంగా ఉంది అనుకునేటప్పుడు ఆ యొక్క గోళాకారంగా ఉన్నప్పుడు దాని యొక్క చుట్టుకొలత డిగ్రీలలో 360 డిగ్రీలు ఉంటుంది అనేది మనం చిన్నప్పుడు నేర్చుకుందామండి. దాన్ని మనం దిక్కులు 4 దిక్కులు అనుకున్నాం, మెయిన్ దిక్కులు కాబట్టి ఆ యొక్క 360 డిగ్రీలు డివైడెడ్ బై 4 కొడితే ప్రతి దిక్కు ఇంకొక దిక్కుకి, అంటే క్లాక్ వైజ్గా తిరిగినప్పుడు ఇలా క్లాక్ వైజ్గా వస్తున్నప్పుడు ఇది ఉత్తరం దిక్కు, క్లాక్ వైజ్గా వచ్చినప్పుడు ఇది తూర్పు దిక్కు, క్లాక్ వైజ్గా వచ్చినప్పుడు ఇది దక్షిణం దిక్కు, మళ్ళీ క్లాక్ వైజ్గా వచ్చినప్పుడు ఇది పశ్చిమం దిక్కు, మళ్ళీ క్లాక్ వైజ్గా వెళ్ళినప్పుడు అది ఉత్తరం దిక్కు అనమాట. అంటే రెండు కాన్సిక్యూటివ్ దిక్కులకు మధ్య 90 డిగ్రీస్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. అంటే ఉత్తరం నుంచి తూర్పుకి వచ్చేటప్పుడు ఇది కాన్సిక్యూటివ్గా ప్రదక్షిణ క్రమంలో దీనికి దీనికి 90 డిగ్రీలు, ఇక్కడి నుంచి దాని తర్వాత తూర్పు నుంచి దక్షిణానికి ఒక 90 డిగ్రీలు, దక్షిణం నుంచి పశ్చిమానికి ఒక 90 డిగ్రీలు, పశ్చిమం నుంచి ఉత్తరానికి ఒక 90 డిగ్రీలు. ఇదంతా ఒక కంపాస్ ఉపయోగించడం ద్వారా.